హ్యాపీ.
కొంచెం గట్టి చెప్పాలి.
ఇలా వేసుకునేకి బాగుందన్నమాట.
అన్నీ జరగడమే కదా.
ఓకే, నాకు మళ్ళా మళ్ళా
తిను.
నచ్చలేదు.
తినే.
కేకులు, చాక్లెట్లు, అంటే ఇవి ఒక రకమైన
పోయి మమ్మల్ని అనాథలు చేస్తుంది, మేము అనాథలుగా ఉండాల. మళ్ళా ఆఫీసుకు పోతారు, మళ్ళా వచ్చి పండగ రోజు నా పొద్దు ఆ రోజు మాత్రం ఇట్లే హ్యాపీగా ఉండాలి. చెప్పా
ఒక నిమిషం, ఒక నిమిషం.
చెప్పు చెప్పు చెప్పు.
పండగలకు పబ్బాలకు పిల్లలు వస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఎప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, తలకాయ ఎలా గీక్కోవాలంటే ఇలా కిందికి వేసేసి ఇలా ఇలా పరుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే
నేను చెప్పిన డైలాగ్ ఏం సామే?
నీ డైలాగ్ నేను ఫాలో కాను,
దా పాలదా ఎట్లుంది చూడు.
భయపడకూడదు, అట్లా దెబ్బలు పడతారు.
ఇప్పుడు
వెరీ గుడ్.
ఏయ్
పండగలకు సందర్భాల్లో వచ్చినప్పుడు పిల్లలు, ఎందుకంటే వాళ్ళు బతుకుతారు అదే కాబట్టి. మన తల్లిదండ్రులు మనం సంపాదించినటువంటి, అప్పట్లో మనకు చదువు లేదు కాబట్టి మనం చదివించినాం కాబట్టి కష్టపడి, వాళ్ళు కష్టపడకుండా వాళ్ళ కష్టం కూడా ఎక్కువే, మన కష్టం తక్కువ వాళ్ళ కష్టం ఎక్కువ. ఏదైనా కింద నుంచి పైకి వాళ్ళని పైనుంచి కిందికి ఎవరు రారు కదా. అందుకని మన తల్లిదండ్రులు కొంచెం పైకి పంపినారు.
స్మైల్.
మా అమ్మాయి ఆఫీస్ తరఫున వచ్చినటువంటి గిఫ్ట్లు, అలాగే మా అమ్మాయి ఆఫీస్ తరఫున ఉన్నటువంటి పార్ట్నర్స్ అందరికీ కూడా హ్యాపీ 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 దివాలి.
ఉమ్,
మీరు పంపినటువంటి ఈ స్వీట్ గిఫ్ట్లు అన్నీ కూడా మాకు ఎంత ఆనందాన్ని ఇచ్చినాయి అనమాట. ఏంటంటే మనము ఎంత డబ్బు సంపాదించినామా అనేది కాదు, మాకు పంపించినటువంటి చిన్న గిఫ్ట్లే మాకు ఎంత ఆనందాన్ని ఇస్తుందన్నమాట. కాకపోతే ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ ఆఫీసులు ఇస్తూ ఉంటారు కదా, అప్పుడు చిన్న గిఫ్ట్ అయినా సరే అమ్మకు నాన్నకు ముందర వాళ్ళకి చూపించినామనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇది నా ఒపీనియన్ అనమాట, నేను చెప్పడం అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు డబ్బులు అనేది దండిగా సంపాదిస్తారు, కానీ ఈ చిన్న గిఫ్ట్ మనము ఎక్కడో మనం వాళ్ళు ఎక్కడో ఉన్నారు, అందువలన మనకు పంపించినటువంటి గిఫ్ట్లు చూస్తుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. మనం రోజు కొనుక్కొని తినేటివే, కానీ ఒకరు మనకు గిఫ్ట్ ఇస్తున్నారంటే మనం ఎంతో గర్వంగా ఫీల్ అవ్వాలన్నమాట. అమ్మా
ఉమ్.
నువ్వు చెప్పే కథ బెంగళూరు వరకు నడుచుకుంటా పోతానే నీ కథ అయిపోతావు.
అభిమానంతో ఇస్తారు. ఓకే, బట్ వాళ్ళకి తెలుగు రాదే.
నువ్వు బెంగళూరు వరకు నడుచుకుంటా పోతానే గిఫ్ట్లు ఎత్తుకోండి ఒకటి ఒకటి తినుకుంటా బెంగళూరు పోవచ్చు.
తెలుగు రాదు, ఇంకో విషయం ఏంటంటే తెలుగు రానప్పుడు తెలుగు, ఎందుకంటే మేము తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు చెప్తున్నాము,
అప్పుడు నువ్వు ఇంగ్లీష్లో చెప్పాలి, dear partners happy Deepavali, thank you so much.
ఓకేనా?
Dear చెప్పు, dear partner happy Deepavali
Dear partner, happy Diwali, thank you
So much.
so much.
so much.
Okay, bye.
అంతేనా?
ఇంక తిను.
ఇంకా బాగా చెప్పాలా?
ఏం అవసరం లేదు, బాగా చెప్పినావు.
పోయి మమ్మల్ని అనాథలు చేస్తుంది, మేము అనాథలుగా ఉండాల. మళ్ళా ఆఫీసుకు పోతారు, మళ్ళా వచ్చి పండగ రోజు నా పొద్దు ఆ రోజు మాత్రం ఎట్లయినా హ్యాపీగా ఉండాలి. చెప్పా
ఒక నిమిషం, ఒక నిమిషం.
చెప్పు చెప్పు చెప్పు.
పండగలకు పబ్బాలకు పిల్లలు వస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
కానీ ఎప్పుడు పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, తలకాయ ఎలా గీక్కోవాలంటే ఇలా కిందికి వేసేసి ఇలా ఇలా పరుక్కోవాలి.
ఉమ్.
ఎందుకంటే
నేను చెప్పిన డైలాగ్ ఏంటి సామె?
నీ డైలాగ్ నేను ఫాలో కాను,
దా పాలదా ఎట్లుంది చూడు.
భయపడకూడదు, అట్లా దెబ్బలు పడతారు.
ఇప్పుడు
వెరీ గుడ్.
ఏయ్
పండగలకు సందర్భాల్లో వచ్చినప్పుడు పిల్లలు, ఎందుకంటే వాళ్ళు బతుకుతారు అదే కాబట్టి, మన తల్లిదండ్రులు మనం సంపాదించినటువంటి అప్పట్లో మనకు చదువు లేదు కాబట్టి మనం చదివించినాం కాబట్టి కష్టపడి, వాళ్ళు కష్టపడకుండా వాళ్ళ కష్టం కూడా ఎక్కువే, మన కష్టం తక్కువ వాళ్ళ కష్టం ఎక్కువ. ఏదైనా కింద నుంచి పైకి వాళ్ళని పైనుంచి కిందికి ఎవరు రారు కదా. అందుకని మన తల్లిదండ్రులు కొంచెం పైకి పంపినారు, ఆ తర్వాత ఇంకొంచెం పైకి పంపిస్తున్నాం మన పిల్లల్ని. ఏంటంటే స్టెప్ మీద స్టెప్ ఎక్కి ఇప్పుడు మంచి రేంజ్లో ఉండాలని.
రేంజ్.
కాబట్టి ఎవరికైనా కానీ బతుకు దరువు ముఖ్యము. బతుకు దరువు అనేది లేకపోతే ఏంటికి పనికిరాం మనం.
నూరు ఎకరాలు ఆస్తి రాసిస్తేమే మామిడి తోట.
నూరు ఎకరాల్లో ఆమె పంట పండిస్తుందే, దున్నుతుందే, నాట్లేస్తుందే, మామిడికాయలు పండిస్తుందే, ఏం పంట చేస్తుంది? రోజు ఎండ కాస్తే అబ్బా ఎండ అంటారు. అట్లా ఇప్పుడు వ్యవసాయం చేసేళ్ళు
అయితే చదువు అనేది ఇచ్చిండేది, చదువు అనే పత్రం గొప్ప పెద్ద ఆస్తి అంటాం.
చదువు ఉంటేనే అన్నీ వస్తాయని నా ఆలోచన.
మరి దానికి మించిన ఆస్తి లేదు. వెయ్యి ఎకరాల ఆస్తి రాసిచ్చినాం, వెయ్యి ఎకరాల ఆస్తి అమ్మకు రాసిస్తే ఈ గిఫ్ట్ ఇచ్చింది.
అవును, నాకు ఎకరా
వెయ్యి ఎకరాల కంటే ఎక్కువ సంపాదిస్తుంది అమ్మ. బాగా తెలివితో బాగా కష్టపడి బాగా కంప్యూటర్ ఒత్తితే చాలు డబ్బులు వస్తాయి. బాగా అమ్మ తెలివితేటలు ఎక్కువ ఉన్నాయనుకో, మితి మీరిన కష్టపడింది అనుకో ఆఫీసుల్లో నెలకు ఒక ఎకరా కొనవచ్చు.
ఇప్పుడు చదువు అనేది చదువు చదువు అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. రైతన్నకు ఉపయోగపడుతుంది, చదువు రాని అక్కలకు, చదువు రాని అన్నలకు ఉపయోగపడుతుంది. కాబట్టి చదువు చాలా ముఖ్యం. ఫస్ట్ చదువు నేర్చుకో, ఒకటి నుంచి రెండో తరగతి వరకు పోతేనే మనకి ఏదైనా అప్పేది. చదువు పూర్తిగా లేకుండా పోతే కష్టానికి అలవాటు పడితే నువ్వు లెక్కసారం చేయాలంటావు. ఎకరాకి ఎన్ని ఎన్ని మూటల పిండిస్తున్నారు కావాలా, లేదంటే ఎన్ని ఎన్ని ఎకరాలకు మనం నీళ్లు పెట్టాలా, ఇవన్నీ కౌంటింగ్ ఉండాలి కదా.
ఈ చదువు అనేది లేకుండా ఉంటే ఎట్లుంటుందంటే, చదువు లేకుండా పోతే ఇక్కడున్న గిఫ్ట్లు ఒక గిఫ్ట్ కూడా తెచ్చుకోలేము.
ఉమ్, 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 అవును.
ఏ కూలి పని చేసేవాడు కూడా ఈ గిఫ్ట్ తేలేడు, ఎవ్వరు ఈ గిఫ్ట్.
ఉమ్, ఉమ్,
ఒక చదువు వల్ల, మనమిచ్చిన ఆస్తి వల్ల, ఒక్క ఆస్తి ఇస్తే ఇన్ని రకాల ఆస్తి మనకు తెచ్చిచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే చదువు చాలా గొప్పది.
ఉమ్.
నువ్వేమంటావు?
నేను కూడా గొప్పదని ఎంకరేజ్ చేస్తున్నా. ప్రతి ఒక్కరూ చదువుకు పంపించండి బిడ్డల్ని. మన దేశం ముందుకు నడచాలంటే మనం చదువు చెప్పించాలి మన పిల్లలకి.
అవును.
తల్లిదండ్రులు కష్టపడి పిల్లలకు చదువు చెప్పిస్తే వాళ్ళు ఇంకా పై స్థాయి వాళ్ళ పిల్లల్ని ఇంకొంత పై స్థాయికి తెచ్చుకుంటారు అనేది కాదు.
ఎన్ని ఎకరాలు ఇచ్చినాము, ఎన్ని బంగ్లాలు ఇచ్చినాము, ఎన్ని ఇన్ అపార్ట్మెంట్లు ఇచ్చినాము, ఎన్ని ఇచ్చినా పోగొట్టుకుంటారు.
ఉమ్,
ఒక చదువు అనే ఆస్తి ఇస్తే వాళ్ళు పోగొట్టుకోవాలనే పోగొట్టుకోలేరు.
ఉమ్. ఇప్పుడు మా తాతలు మీ తాతల తరంలో ఆఫీసులు అనేటివి తెలియదు. ఏదో కొంతవరకు ఏదో పని చేసుకుని ఉన్నది.
ఎవరో ధనికులకు చదువు ఉన్నది,
ఇప్పుడు మనము చిన్న స్థాయి నుండి మనం కొంత పైకి వచ్చిన దానివల్ల, మన పిల్లల్ని చదివించిన దానివల్ల ఎక్కడో ఆఫీసులు ఉన్నాయి, ఎక్కడి నుంచినో ఉన్నారు. ఆ చదువు అంత గొప్పది కాబట్టి మనల్ని గౌరవించి, మనల్ని ఆదరించి, మన పిల్లల్ని అక్కడ అభిమానంగా చూసుకొని వాళ్ళ వసతులన్నీ కల్పించి మనకి ఇలాంటి గిఫ్ట్లు పంపించినారంటే మన గొప్పతనం అని మనం అనుకోవాలి.
ఆ చదువు గొప్పదనం.
చదువు గొప్పతనము.
ఆ చదువు ఉంది కాబట్టి ఇవన్నీ వచ్చినాయి.
అట్లా చదువు వల్ల
ఆ చదువు మనం చదువుకుని ఉంటే ఆమెకు కనీసం మన పల్లె నుంచి టౌన్కు వెళ్ళే బస్సు చూడలేదు, ఎక్కలేదు, తిరగలేదు.
రావు. ఉమ్, ఉమ్.
ఈరోజు ఈ సి ఈ ఊరు కాకుండా సిటీకి చదివితే, సిటీలో ఉద్యోగం చేస్తే ఆ సిటీ నుంచి ఇంకో సిటీకి ఎక్కడికైనా ప్రపంచం మొత్తం తిరిగి రాగలుగుతుంది.
ఈ బాటిల్ అయితే నాకు మరీ మరీగా నచ్చిందనమాట.
దానికి
చాలా బాగుంది బాటిల్ ఇది. ఈ బాటిల్, ఈ క్యారియర్ బాక్స్ కూడా. ఎందుకంటే నేను ఒక విషయం చెప్తాను, ప్రతి ఒక్కరు అమ్మ వాళ్ళు ఏం ఆలోచిస్తారో చెప్తున్నా నేను. ఈ తిండి తలని తినేస్తాం, అయిపోతాయి. కానీ వాళ్ళ ఆఫీస్ తరఫున ఒక గిఫ్ట్ అనేది గుర్తుగా ఎన్ని రోజులైనా ఉండేదంటే ఈ బాక్సు, ఈ బాటిల్, ఇలాంటి వస్తువులు.
ఇవి శాశ్వతంగా నిలిచిపోతాయి.
డాడీ గుర్తు డాడీ గుర్తు చేసినాడంట ఇప్పుడు.
ఇది
ఉమ్,
ఇది ఈ స్వీట్, ఈ స్వీటు
ఉమ్, ఉమ్,
ఈ స్వీటు ఇవి ఉన్నాయి,
అవి ఇవి ఏం తినకపోయినా ఉమ్, తినేస్తే అయిపా అయిపా.
తినేస్తాం, అయిపోయా.
ఉమ్.
ఇది
వాళ్ళ స్తోమత అంతే ఉందేమో.
ఉమ్.
ఆహా, దానికి పెట్టే డబ్బు దీనికి పెడితే మాకు దాదాపు కొన్ని నెలల పాటు సంవత్సరాల పాటు ఉపయోగించుకుంటాం.
స్వీట్లు అనేది ముఖ్యం, ఎందుకంటే మనకు ఉమ్, పండగ సందర్భాన మనం సంబరాలు చేసుకున్నప్పుడు స్వీట్ని ఉపయోగిస్తాం.
ఇవ్వాల్సిందే. అవి కొద్దిగా ఇవ్వాల, ఇవి ఎక్కువ ఇవ్వాల.
అట్లా ఏవైనా కానీ వస్తువులు వస్తువులే, కానీ అవన్నీ అయిపోతాయి. ఇది అయిపోయినటువంటి గిఫ్ట్లు అనమాట, ఎన్ని రోజులైనా ఉంటాయి.
మాకు ఈ గిఫ్ట్లే ఎక్కువ ఇష్టం.
ఉమ్.
ఏ గిఫ్ట్లు?
అదో ఇట్లాంటి అరిగిపోనివి కరిగిపోని గిఫ్ట్లే కల్లా మాకు.
ఎంతసేపు మేము మాట్లాడేది ఇంకా?
ఇంకా అయిపోయిందిలేమా,
అన్న కోపంగా ఉన్నాడు, మేము రైట్.
సోది.
ఫ్యాన్ వేసుకోమంగా చిక్క.
తిక్క సోది తిక్క.
ఏమో.